Pan India హీరోగా న్యాచురల్ స్టార్ నాని గారు అయితే చరిత్రను అయితే సృష్టించబోతున్నారు. ఫస్ట్ అయితే ఇది
ఇప్పుడు మన నన్ను చూసేవాడికి నేను పేర్చే ఒక్కొక్క ఇటుక మాత్రమే కనపడుతుందేమో, కానీ ఏదో ఒక రోజు దూరం నుంచి చూస్తాడు, గోడ కనపడుతుంది, సాలిడ్ గోడ. బుల్డోజర్లు వచ్చినా సరే టచ్ చేయలేవు.
విన్నారు కదా, నానిగారు ఇలా ఎందుకు మాట్లాడారు అనేది మీకు రాబోయే రోజుల్లో మీకైతే ఒక క్లియర్ క్లారిటీ నానిగారు ఇచ్చేటోడు ప్రయత్నం చేస్తారు, మీకు క్లియర్గా అర్థమవుతుంది. నానిగారిది ప్రజెంట్ అప్కమింగ్ మూవీ చూసుకున్నట్టయితే the paradise అంటే మనము శ్రీకాంత్ ఒద్దెల గారు అలాగే మన న్యాచురల్ స్టార్ నాని వీళ్ళిద్దరూ కలర్ఫుల్ కాంబినేషన్లో వచ్చిన మూవీ దసరా మూవీ ఎంత పెద్ద బ్లాక్ బస్టర్ హిట్ అయిందో మన అందరికీ తెలుసు. మళ్ళీ వీళ్ళిద్దరి కాంబినేషన్లో వస్తున్న సినిమానే the paradise movie. ఈ మూవీ పైన భారీ అయితే అంచనాలు ఉన్నాయి. ఈ మూవీ వచ్చేసి ఎనిమిది భాషల్లో అయితే రిలీజ్ చేయబోతున్నారు. అంటే తెలుగు, కన్నడ, హిందీ, తమిళ్, మలయాళం, బెంగాల్, స్పెయిన్, ఇంగ్లీష్ అని చెప్పేసి టోటల్గా ఎనిమిది భాషల్లో అయితే ఈ సినిమాని అయితే రిలీజ్ చేయబోతున్నారు. దీన్ని బట్టి the paradise మూవీని చూసుకున్నట్టయితే గ్లోబల్ రేంజ్లో టార్గెట్ చేసినట్టు మనకు తెలుస్తూ ఉంది. ఈ మూవీ గ్లిమ్స్ వచ్చేసి మార్చ్ మూడున అయితే రిలీజ్ చేయబోతున్నారు. ఇంకోటి హైలైట్ ఏందో తెలుసా, ఈ మూవీకి మన అనిరుద్ధ్ రవిచందర్ గారు అయితే మ్యూజిక్ ఇస్తూ ఉన్నారు. ఇది ఒక మంచి విషయం అని చెప్పుకోవచ్చు. స్పానిష్ జనాల యొక్క నాయకుడి పాత్రలో మన నానిగారు నటిస్తున్నట్టు మనకు కొంత అయితే రూమర్ అయితే వస్తూ ఉంది. బట్ ఇది నిజమయ్యే అవకాశం కూడా ఉంది, ఎందుకంటే స్పానిష్లో రిలీజ్ చేస్తూ ఉన్నారు. ఇంకోటి ఏంటంటే మరీ ముఖ్యంగా ముఖ్యమైన విషయం ఏంటంటే స్పానిష్లో కూడా మన న్యాచురల్ స్టార్ నాని గారు డబ్బింగ్ చెప్పడం అనేది భారత సినీ ఇండస్ట్రీలోనే తొలి నటుడుగా చరిత్రనైతే సృష్టించబోతున్నారు. ప్రజెంట్ ప్రజెంట్ అప్కమింగ్ సినిమా నానిగారిది చూసుకున్నట్టయితే హిట్ త్రీ సినిమా టీజర్ ఎలా ఉంది, ఎంతమంది చూశారు? సో చూసిన వాళ్ళు మీకు ఏమనిపించింది అనేది కింద వెంటనే కామెంట్ చేయండి. చూడని వాళ్ళు అక్కడికి వెళ్ళేసి ఒకసారి చూసేసి మళ్ళీ మన వీడియోకి వచ్చి కింద కామెంట్ చేయండి మీకు ఏమనిపించింది అనేది. నా నాకు మాత్రం మెంటల్ మాస్, హోరా మాస్ పిచ్చెక్కిచ్చిండు భయ్య నానిగారు. ఒక్క ముక్కలో చెప్పాలంటే వేరే లెవెల్లో ఉంది. మీకేమనిపించింది అన్నది కింద కామెంట్ చేయండి. అర్థమవుతుందా? నాకు తెలిసి నానిగారికి ఒక మంచి లైఫ్ ఉంది. అంటే టాలెంట్ ఉన్నోడిని ఎవడు ఆపలేడు అనేది నేను అనేది చాలా బలంగా నమ్ముతాను. ఎందుకంటే ఎందుకంటే నానిగారికి చాలా టాలెంట్ ఉంది. మీరు చూసుకున్నట్టయితే చాలా అంటే చాలా టాలెంట్ ఉంది. ఇప్పుడు నాకు తెలిసి నానిగారు అయితే ఒక పెద్ద స్టార్ హీరోగా ఎదుగుతారని చెప్పి నేను అనుకుంటున్నాను. ఒక మహేష్ బాబు, ఒక ప్రభాస్, ఒక పవన్ కళ్యాణ్, ఒక ఎన్టీఆర్, సో ఇలా చెప్పుకుంటే కొంతమంది చాలా తక్కువ మంది స్టార్ హీరోలు ఉన్నారు. స్టార్ హీరోలో మన నానిగారు ఒక్కరు అవుతారు త్వరలో అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. బట్ మీకేమనిపించింది అనేది కూడా కింద కామెంట్ చేయండి. అండ్ నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు వర్త్ అనిపిస్తే లైక్ కొట్టండి, పక్కన ఒక సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాన్ని గుద్దడం మర్చిపోకండి. మరీ ముఖ్యంగా ఏంటంటే పక్కన సబ్స్క్రైబ్ కొట్టిన తర్వాత పక్కన ఒక గంట సింబల్ ఉంటుంది, దాన్ని గుద్దితే ఆ గంట పగిలిపోవాలి. అర్థమవుతుందా? రైట్.
నీకోసం వెయిట్ చేస్తున్నా బ్రో. ఆ గంటను కొట్టేస్తే నేను వెళ్ళిపోతా. నెక్స్ట్ ఇంకో వీడియోతో నీ ముందుకు వస్తా. అర్థమవుతుందా? సబ్స్క్రైబ్ కొట్టు, లైక్ కొట్టు, గంటను గుద్దు. అర్థమవుతుందా? రైట్.